గ్రీన్ లాగా ఉంది, ఇది వచ్చేసి రామా గ్రీన్ లాగా ఉంది. Okay, 2000 with free shipping. Fancy చూసుకోండి, సూపర్ ఉంది item, light weight fancy. Okay, ఇదండి పళ్ళు, అయినంగా తెలిపోతూనే ఉన్నట్టుంది పళ్ళు. ఇదండి బ్లౌజ్, టజిల్స్ వస్తున్నాయి ఇట్లా. దీంట్లో కొంచెం ఫ్లవర్ మార్పు ఉంది. 4 తెచ్చాను, ఇంకా అక్కడ కలర్స్ లేవు, రాగానే బేల్ బేల్ వేసుకెళ్ళిపోతున్నారు. ఇవి మటుకు లైట్ వెయిట్, అసలు మామూలుగా లేదు ఇది, light weight,
Rich quality, rich look అనమాట.
rich quality.
High quality rich look.
Madam, ఇవి టూ పీసెస్ ఉన్నాయా?
ఏమంటే
ఈ శారీ పక్కకు పెట్టండి మేడం, మార్నింగ్ ఫోన్పే చేస్తాం. మేడం, ఇవి టూ పీసెస్ ఉన్నాయా?
ఏ శారీ ఏవి
ఇది 2 pieces, 2 pieces colour.
ఉన్నాయి? ఇవి కాదు, ఇవి చిన్న పట్లు, ఇవి వాళ్ళు అడిగింది, చిన్న పట్లు అడిగింది వాళ్ళు.
ఓకే,
ఉన్నాయి, ఉన్నాయండి, 2 పీసెస్ ఉన్నాయి.
2 pieces కావాలంటే మార్నింగ్ ఫోన్పే కొట్టి తీసుకుంటాము.
సరే, మానేసంగతి మానేసి.
మా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి అమ్మా, అంటే కానీ మార్నింగ్ దాకా అయితే మేము చెప్పలేము. ఇప్పుడు మన రూల్స్ ఏంటంటే, మన కండిషన్స్, మన లైవ్ ఎవరైతే అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేస్తారో వాళ్ళకి బుక్ అయిపోతుందమ్మా.
మాట కట్టుబడేది అవన్నీ ఏం లేవండి. ఎవరైతే మనీ వేస్తారో వాళ్ళ పేరు రాసి శారీ పక్కన పెట్టేసేయడమే. ఓకే, ఆ చిన్న లాజిక్ పాయింట్ అయితే కనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు తప్ప ఉండొచ్చు, నిన్న మేము చేసిన ఒక చిన్న, అంటే మేము మొదటి నుంచి అలాగే ఉన్నాం, నిన్న చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల మీరే కన్ఫ్యూజ్ అయిపోతున్నారని వచ్చింది. మాకు మొత్తానికే బ్యాడ్ నేమ్ వస్తుంది. ఓకేనా? మాకు ఎవరైతే మనీ కొడతారో ఆ శారీకి శారీ పక్కన వస్తాం. ఒకవేళ రేపే మీరు మనీ కొట్టాలి, రేపే మేము తీసుకుంటాం అనుకున్నప్పుడు ఉండిందనుకో మీ అదృష్టం, మేమైతే ఏం చేయలేం.
ఓకే చూడండి, సూపర్ ఉంది. లైట్ వెయిట్, డిగ్నిఫైడ్గా, అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందో. చిన్న కూడా కింద కూడా ఇదండి డిజైన్ వచ్చింది, కనబడుతుందా ఎవరికన్నా కానీ? మీరు
క్లారిటీ చెప్పండి కొంచెం. క్వాలిటీ ఎలా ఉంది మీకు? అంటే ఎలా కనిపిస్తుంది క్వాలిటీ అంటున్నా, క్లారిటీ.
నాకు ఒక చిన్న పని చేసి పెట్టు, ఇలా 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 పెట్టవా, ఇలా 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 పెట్టు, కొంచెం కిందికి పెట్టు, ఇట్లా తిప్పు, నాకెళ్ళి తిప్పు.
అంటే
ఇది ఈ వైట్ శారీని చూపించడానికి వచ్చిన తిప్పాలు అయ్యి కొంచెం దానికి ఏదైనా అట్రాక్షన్ చేస్తే వస్తుందేమో అని. ఓకే, మంచి డిజైన్ ఉంది. ప్రైస్ వచ్చేసి 1300 విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇవి నాలుగే ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అవి ఎన్ని వచ్చినా ఉండట్లేదు, లాస్ట్ మూమెంట్లో నేను పోయేసరికి ఇవి లేవు, అయిపోయినాయి. ఓకే, కావాలనుకున్న వాళ్ళు చూసుకోండి. 1300 విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? 1300 విత్ ఫ్రీ షిప్పింగ్. హైలైట్ వదిలేసే చక్రి, హైలైట్ వదిలేసి 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. హైలైట్ వదిలేసేయి, వేరే పట్లు పెడదాం. ఎవరికైనా మళ్ళీ చూపిమన్నప్పుడు.
పట్టుకో.